హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా మా రూమ్ని మేము మా డబ్బులతో అతి త్వరలోనే కడతాము అని శపథం చేయడంతో బాలు మీనా దగ్గరికి వచ్చి, మీనా నా జీతం అంతంత మాత్రమే, అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు ఇలాంటి శపథాలు చేస్తే నేను ఎలా తీర్చగలను అని అడుగుతాడు బాలు. ఏవండి, దీని దగ్గర నాకు ఒక మంచి ఐడియా ఉందండి. ఇప్పుడు మీకు ఒక కారు ఉంది, ఆ కార్ని మీరు నడుపుతున్నారు, మీరు ఇంకొక కార్ని కొనండి, ఆ కార్ని అద్దెకి ఇవ్వండి, ఆ అద్దె వచ్చిన డబ్బులతో చీటీ వేద్దాం, మొదటి నెలలోనే చీటీ పాడుకొని ఐదు లక్షలు తీసుకుందాం, అప్పుడు హ్యాపీగా ఇల్లు కట్టుకోవచ్చు కదా అని అంటుంది మీనా. ఒక్కసారిగా బాలు మీనా ఐడియాకి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మీనా, బా ఏం ఐడియా ఇచ్చావు మీనా, కానీ కారు కొనాలంటే మనకి మినిమం ఒక రెండు లక్షలైనా కావాలి కదా మీనా అని అంటారు. అవునండి, ఆ డబ్బులు కావాలి, నా దగ్గర కొంచెం ఉన్నాయి, మీరు సర్దుబాటు చేసినవి కూడా కొన్ని కలిపితే రెండు లక్షలు అవ్వవేమో అని అంటుంది మీనా. పోనీ నన్ను ఎక్కడైనా అప్పు ట్రై చేయమంటావా అని అంటారు. వద్దండి, ఇప్పుడు అసలే కారు కొంటున్నాం, మళ్ళీ ఆ అప్పు కట్టాలి, అద్దె నుండి వచ్చిన డబ్బులన్నీ ఆ అప్పుకు వెళ్ళిపోతాయి, అలా వద్దు, ఆ ఈ సూత్రాలు ఉన్నాయి కదా, ఈ సూత్రాలని తాకట్టు పెడదాం అని అంటుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఏంటి మీనా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. అవునండి, తప్పేముంది, వీటిని తాకట్టు పెడదాం అని అంటుంది మీనా. అవసరం లేదు, కావాలంటే రాజేష్ గారినో ఎవరినో నేను అడుగుతాను, కానీ నువ్వు ఇలాంటివి చేయొద్దని చెప్పి బాలు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యో ఏమండి, ఏంటో ఈయన నా మాట వినటం లేదు, కానీ నేను ఇచ్చిన ఐడియా నచ్చిందన్నారంటే ఖచ్చితంగా కారుతోనే ఇంటికొస్తారు అని పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీనా. ఇది ఇలా ఉండగా మనోజ్ తన ఫర్నిచర్ షాప్లో ఇంకా అలా అంతా వర్క్ చేస్తూ ఉంటే అప్పుడే ఒక ఇద్దరు కస్టమర్స్ వస్తారు తన దగ్గర కొనడానికి. వాళ్ళు ఫేక్ కస్టమర్స్ అన్నమాట. ఇంకా వెంటనే వాళ్ళు వచ్చి, మేము అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నాం, అందుకే మా కూతురు అల్లుడు కోసం మంచి sofa set, dining table set, swing అన్నీ తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. ఈ సిటీలో మీదే ఫేమస్ ఫర్నిచర్ షాప్ అని మాకు తెలిసింది అని అంటారు. సార్ అవును సార్, మీరు కరెక్ట్గా చెప్పారు సార్ అని అంటాడు మనోజ్. అయితే మీరు మాకన్నీ కాస్ట్లీవి చూపించండి అని ఇంకా మొత్తం చూపిస్తూ ఉంటే, సార్ ఈ సోఫా చూసారా, one and half lakh sir, and ఈ డైనింగ్ టేబుల్ చూసారా, ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే. ఇదిగోండి మీరు అడిగారు కదా స్వింగింగ్ చైర్, ఇది ఇది ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్ పడుతుంది సార్, మొత్తం కలిసి ఫైవ్ ల్యాక్స్ అవుతాయి అని అంటారు. హో అంతేనా, బేబీ అని అంటాడు. ఇస్తున్నాను డియర్ అని ఇంకా ఆవిడ వెంటనే ఫైవ్ ల్యాక్స్ డబ్బులు ఇస్తుంది. అవి చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు మనోజ్. సార్ ఇవి మీరు తీసుకువెళ్ళండి అని చెప్పి హ్యాపీగా వాళ్ళకి ఒక స్వింగింగ్ చైరు, ఇది అది మొత్తం sofa, dining table, dressing table అన్నీ ప్యాక్ చేసి ఫైవ్ ల్యాక్స్కి పంపించేస్తాడు మనోజ్. అమ్మయ్యా, ఇవాళ పొద్దున్న లేవగానే ఎవరి మొహం చూశానో ఐదు లక్షలు బోని తగిలింది. రేయ్ మనోజ్, నువ్వు అదృష్టవంతువిరా, ఎంతైనా చూడు ఇప్పుడు ఈ ఐదు లక్షల కోసం ఆ బాలుగాడు ఎన్నోసార్లు క్యాబ్ని తొక్కి తొక్కి తొక్కాలి. ఆ మీనా ఎంతమంది ఇంటికో తిరిగి తిరిగి పువ్వులు వేయాలి. నువ్వు కూర్చునేట కూర్చొని ఐదు లక్షలు సంపాదించావురా అని తనకి తనే మురిసిపోతూ ఉంటాడు మనోజ్. అప్పుడే కరెక్ట్గా ఒక వన్ అవర్ గ్యాప్లో ఇంకొక ఇద్దరు సూట్ వేసుకొని వస్తారు. మనోజ్ అంటే మీరేనా అని అడుగుతారు. అవును, మీరెవరు అని అంటారు. We are from vigilance department అని చెప్పి ఐడి కార్డ్, ఒక ఫేక్ ఐడి కార్డ్ని చూపిస్తారు. ఒక్కసారిగా మనోజ్ వాళ్ళని చూసి వణుకుతూ ఉంటాడు. He has many degrees, చాలా డిగ్రీలు ఉన్నాయి. కాకపోతే వాళ్ళు నిజంగా ఒరిజినలా ఫేకా అనేది మాత్రం తెలుసుకోలేడనమాట మనోజ్. మీ దగ్గర ఫేక్ కరెన్సీ సర్క్యులేట్ అవుతుందని మాకు నోటీస్ వచ్చింది అని అంటారు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఫేకా సార్? ఎలా కనబడుతున్నాను సార్ మీకు? I'm a business man, you know how many degrees I have, do you know that అని అంటారు. చూడండి మిస్టర్, మీరు ఇంగ్లీష్లో మాట్లాడినంత మాత్రాన తప్పులు కప్పి పుచ్చలేరు కదా. మేము మీ దగ్గర కౌంటర్లో ఉన్న క్యాష్ని చెక్ చేయాలి, అప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటాం అని అంటారు. ఓకే చెక్ చేసుకోండి అని ఇస్తాడు మనోజ్. చూస్తారు వాళ్ళు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్తో చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి ఫేక్ అని తేలుతుంది. మనోజ్ దగ్గర ఫేక్ నోట్స్ ఉన్నాయని తేలడంతో ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇప్పుడేమంటారు మిస్టర్ మనోజ్, చెప్పండి ఈ ఫేక్ నోట్స్ ఎలా వచ్చాయి అని అడుగుతారు. సార్ ఇంతకు ముందే నా దగ్గరకు ఒక కస్టమర్ వచ్చారు సార్, ఫైవ్ ల్యాక్స్ బోనీ చేశారు, సంతోషపడ్డాను. అలాంటిది ఇవి ఫేక్ నోట్స్ అని నాకు తెలియదు సార్, ప్లీజ్ సార్ నన్ను నన్ను వదిలేయండి సార్ అని అంటారు. లేదు, నీ దగ్గర ఫేక్ నోట్స్ ఉన్నాయి కాబట్టి నిన్ను ఖచ్చితంగా జైల్లో పెట్టాల్సిందే అని అంటారు. సార్ మీ కాలు పట్టుకుంటాను, ఆ పని చేయకండి అని అంటాడు మనోజ్. సరే సరే ఆఫీసర్, ఎలాగో పాపం చూడ్డానికి అమాయకుల్లా ఉన్నాడు కదా, అతన్ని మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్దాం. అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ని చూపిస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా. చూడు మిస్టర్ మనోజ్, నువ్వు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ నీకున్న సర్టిఫికేట్ని అండ్ ప్రూఫ్స్ అన్నిటినీ చూపించు. అప్పుడు ఫేక్ కాదు ఒరిజినల్ అని మేము నమ్ముతామని చెప్పి ఆ మనీని తీసుకుంటారు ఆఫీసర్స్. ఇంకా వెంటనే మనోజ్ అయితే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు.
ఇంకా ఇన్స్పెక్టర్ చూస్తూ ఉంటారు మనోజ్ వైపు. సార్, మీ దగ్గరికి సర్టిఫికేట్స్ కోసం వచ్చాను అని అంటారు. ఏ సర్టిఫికేట్స్ అని అంటారు. అదే సార్, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుండి ఇద్దరు మా ఆఫీస్కి వచ్చారు, వచ్చి మా దగ్గర ఉన్న ఫేక్ నోట్స్ని అని జరిగిందంతా చెప్తారు. అయితే సర్టిఫికేట్ని ఆఫీస్కి వెళ్ళి కలెక్ట్ చేసుకోమన్నారా అని అంటారు. అవును సార్, అదే చెప్పారు అని అనడంతో, అయితే నువ్వు పప్పులో కాలేసినట్టే, చూడు బాబు, నిన్ను వాళ్ళు మోసం చేశారు, నువ్వు మోసపోయావు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి అని అంటారు. అవును, వచ్చిన కస్టమర్స్ ఫేకే, అలాగే ఆ విజిలెన్స్ ఆఫీసర్స్ కూడా ఫేకే, ఇద్దరు ఫేక్ కాబట్టే నిన్ను ఈజీగా మోసం చేయగలిగారు. అయినా విజిలెన్స్ డిపార్ట్మెంట్ నుండి రావాలి అంటే వాళ్ళకు ఒక ప్రాపర్ ఐడి ఉండాలి. వాళ్ళు చూపించిందే ఐడి అని నువ్వు ఎలా నమ్ముతావు? వాళ్ళకి సంబంధించిన ఏ విషయం కూడా తెలుసుకోకుండా నువ్వు ఎలా ఉంటావు అని అడిగేసరికి తలదించుకుంటాడు మనోజ్. ఇలాగే మీరందరూ మోసపోతూ ఉండండి, సరే కంప్లైంట్ ఇచ్చి వెళ్ళు, నేను చూస్తాను అని అనడంతో, సార్ త్వరగా నా డబ్బులు నాకు వచ్చేలా చేయండి సార్, ఒకటి కాదు రెండు కాదు సార్, ఐదు లక్షలు సార్ అని అంటారు. సరే సరే నువ్వు వెళ్ళు, మేము చూస్తాంలే అని చెప్పి బాలుని సారీ మనోజ్ని పంపించేస్తారు ఇన్స్పెక్టర్. అమ్మో, ఈ విషయం ఎవరికి తెలిసినా ఏం కాదు, కానీ బాలుగడికి తెలిసిందంటే మళ్ళీ మోసపోయినోడా మోసపోయినోడా అని నాకు పేరు పెడతాడు. ఈ విషయాన్ని నేను ఎవరితో చెప్పకూడదు అని ఇంకా మనోజ్ అయితే అలా తన షాప్కి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా మీనా చెప్పినట్టే బాలు కార్ షోరూమ్కి వెళ్ళి ఇంకా కార్ షోరూంలో ఉన్న హ్యాపీగా కార్స్ అన్ని చూస్తారు. అన్నిటిపై తక్కువ రేటున్న కార్ ఏదో చూపించమంటారు. వెంటనే చూపిస్తారు. చూపించిన తర్వాత ఇంకా హ్యాపీగా ఆ కార్నైతే తీసుకోవడానికి ఫిక్స్ అవుతాడనమాట బాలు. అన్న ఇది అని అనేసరికి బాలు, ఈ కార్ లక్ష రూపాయలే పడుతుంది బాలు, కాకపోతే కాస్త రిపేర్ ఉంది, చేయించుకోవాలి అని అంటారు. తప్పకుండా అన్న, తప్పకుండా చేయించుకుంటాను అని చెప్పడంతో ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట బాలు. ఇంకా తన దగ్గర ఉన్న ఆ లక్ష రూపాయలు ఇచ్చేసి బాలు అయితే ఆ కార్ని తెచ్చుకుంటాడు. రే రాజేష్, నీకు తెలిసిన మెకానిక్ అన్న ఉన్నాడని తెలుసు కదా, ఆ అన్నతో ఒక్కసారి మాట్లాడి చూడరా అని అంటారు. తప్పకుండా రా, అన్న కాదు నా బామ్మర్దే మెకానిక్ షాప్ పెట్టుకున్నాడు, పర్లేదు వాడి దగ్గరికి తీసుకువెళ్తే ఎలాంటి కార్ రిపేర్నైనా ఇట్టే చేసేస్తాడురా, ఇంక నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, ఈ కార్ని కొత్త కార్లా చూస్తాను, కావాలంటే డబ్బులు నేను తర్వాత ఇస్తానని చెప్తానులే అని అంటారు. ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు. ఇదే విషయాన్ని మీనాతో వెళ్ళి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి చెప్తాడనమాట బాలు. మీనా అని చెప్పి చుట్టూ తిప్పుతూ ఉంటాడు. ఏమండి ఏమండి ఏమైందండి అని అడుగుతుంది. మీనా, ఇదంతా నీ వల్లే, నీ వల్లే మీనా, కారు కొనేశాను మీనా అని చెప్పి కార్ని చూపిస్తూ ఉంటే ప్రభావతి చూస్తూ ఉంటుంది ఆ కారు వైపు. రేయ్ ఎక్కడ కొట్టుకొచ్చావురా అని అడుగుతారు. నీ పుట్టింటి నుండి కాదులే అమ్మావతి, నీకే కాదు నాకు పది జన్మలు ఎత్తినా నీ పెద్ద కొడుకులాగా దొంగతనం చేసే బుద్ధి రాదు. ఆ లక్షలు మింగినవాడు లక్షలు మింగుతూనే ఉంటాడు, కానీ వాడిని నువ్వు పట్టించుకోవు. నేను కష్టపడి కారు కొనుక్కుంటే మాత్రం ఎక్కడ కొట్టుకొచ్చావని నాపై అంత అజమాయిషి ప్రయత్నిస్తావా అని అంటారు. అబ్బా బుద్ధి గడ్డి తిన్నానులేరా ఇంకొదిలేయ్ అని అంటుంది ప్రభావతి. నాన్న నాన్న ఇదిగో నాన్న, నేను మీనా చెప్పినట్టే కారు కొన్నాను నాన్న అని చెప్పి కారు చూపిస్తూ ఉంటాడనమాట బాలు. బాలు నువ్విప్పుడు రెండు కార్లకి ఓనర్ అన్నమాట, వింటుంటేనే ఎంతో సంతోషంగా ఉందిరా అని మురిసిపోతూ ఉంటారు హ్యాపీగా సత్యం. ఇంకా అలా అందరూ హ్యాపీగా ఉంటే మనోజ్ మాత్రం ఏంటి వీడు రెండు కార్లు కొన్నాడా అని చూస్తూ ఉంటాడు. అవునరా నేను రెండు కార్లు కొన్నాను మీనా, ఇవాళ మంచి రోజంట, ఇవాళే కార్ని అద్దెకిచ్చేస్తాను అని చెప్పి పాపం బాలు చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా అలా శృతి వెంటనే ఈ రెంట్ ఏదో మనమే తీసుకోవచ్చు కదా రవి అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు శృతి అని అంటారు. అవును రవి, ఎలాగో మనకి కార్ లేదని బాధపడుతున్నాం కదా, ఎలాగో బాలు కార్ కొన్నాడు, రెంట్ కావాలి అంటున్నాడు, కాబట్టి మనమే రెంట్కి తీసుకుంటే నెల నెలా రెంట్ ఇచ్చేస్తాం కదా అని అంటారు. చూడు శృతి, మనం మన కష్టార్జితంతో ఓన్ కార్ కొనుక్కుందాం, అయినా ఇది అన్నయ్య క్యాబ్ నడుపుకునే వాళ్ళ కోసం ఇస్తున్నది, ఇందులో మనం ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది శృతి, ఎందుకంటే ఇది మన ఇంటి సమస్య కదా అని అంటారు. సరే నువ్వు చెప్తే నేను అర్థం చేసుకుంటాను అని పాపం హ్యాపీగా వెళ్ళిపోతుంది అక్కడి నుండి శృతి. ఇంకలా రాజేష్ అయితే నాకు తెలిసిన వాడు ఒకడు ఉన్నాడు రా, క్యాబ్లో ఇవాళే జాయిన్ అయ్యాడంట అని చెప్పేసరికి అయితే ఈ కార్ని రెంట్కి ఇద్దామని చెప్పి ఇంకా రెంట్కి ఇస్తారు. అలా బాలు మీనా హ్యాపీగా ఉంటే ఇటువైపు మనోజ్ మాత్రం టెన్షన్తో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదేంటి వాళ్ళేమో సంతోషంగా ఉన్నారు, నేనేమో ఇలా ఐదు లక్షలు రేపే డీలర్కి ఇవ్వాలి, కానీ డీలర్కి ఇవ్వలేనే, మరి నేనేం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. ఇంకా రోహిణి అయితే మనోజ్ని గమనిస్తుంది. మనోజ్ ఏమైంది, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతారు. అబ్బే ఏం లేదు రోహిణి అని అంటారు. లేదు, నీ మొహంలో నువ్వేదో దాచిపెడుతున్నావని అన్నీ అర్థమవుతున్నాయి, చెప్పు ఏమైంది అని అడుగుతారు. ఏమైందంటే ఏం చెప్పమంటావు, జరిగింది అని తను మోసపోయిన విషయాన్ని క్లియర్గా చెప్తారనమాట ఇంకా అలా ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట రోహిణి. ఏంటి మళ్ళీ మోసపోయావా? నీకు పిచ్చా మనోజ్, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా? డిగ్రీలు డిగ్రీలు అంటావు, ఎక్కడ పెట్టావు నీ డిగ్రీలన్నీ అని అడుగుతారు. సారీ రోహిణి, వాళ్ళ ఐడి కార్డు చూపించేసరికి నిజం అనుకున్నాను అని అంటారు. ఈ మధ్య ఆధార్ కార్డు కూడా ఐడి కార్డు లాగే ఉంటుంది, అలా నిజమైపోతుందా అని అంటుంది. రోహిణి నన్ను తిట్టుకోవద్దు రోహిణి, ఏం చేయాలో చెప్పు అని అంటారు. సరే, నా దగ్గర ఇవ్వడానికి రూపాయి కూడా లేదు తెలుసుగా, మొన్నే అన్ని డబ్బులు ఇచ్చేశాను, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారు. నేను అదే ఆలోచిస్తున్నాను అంటారు. నీ పార్క్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడిని అడుగు అని అంటుంది. అడిగి చూశాను, లేవు అంటున్నాడు అని కంగారు పడుతూ ఉంటే, సరేలే నువ్వు కంగారు పడద్దు, నేను ఏదో ఒకటి ట్రై చేస్తానని చెప్పి పాపం అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ అలా భయపడుతూ డీలర్ దగ్గరికి వెళ్తాడు. ఏంటి మనోజ్, నిన్న బాగా సేల్ అయిందని విన్నానే, మరి ఎక్కడా అని అడుగుతారు. సార్ అంటే అది సార్ నేను చెప్పేది అని అనేలోపు ఎక్స్క్యూజ్ మీ అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కల్పన ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఇంకా వెంటనే కల్పన అలా మనోజ్ పక్కన వచ్చి నించుంటుంది. Madam, can I know who are you అని అడుగుతారు డీలర్. సార్ నేను మనోజ్కి క్లోజ్ ఫ్రెండ్ని, ఏమంటావు మనోజ్ అని అంటుంది. నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు మనోజ్. నీకిప్పుడు ప్రశ్నలు కావాలా డబ్బులు కావాలా అని అంటుంది. ఏం మేడం మీరేం మాట్లాడుతున్నారు అని అడుగుతారు ఆ dealer. Sir actually Manoj five lakhs ఇవ్వాలి కదా అని అంటారు. అవును మేడం, నిన్న సేల్ అయినవి ఫైవ్ ల్యాక్స్ అండ్ కొంచెం అమౌంట్ ఇవ్వాలి అని అంటారు. ఇదిగోండి ఆ ఫైవ్ ల్యాక్స్ నేను ఇస్తానని చెప్పి ఇంకా మనోజ్ ఇవ్వాల్సిన డబ్బులు కల్పన ఇస్తుంది. ఒక్కసారిగా మనోజ్ అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతాడు. ఇంకా వెంటనే ఆ డీలర్ ఆ మనీ తీసుకొని వెళ్ళిపోతారు. ఏంటి మనోజ్ షాక్ అయ్యావా? ఎందుకు షాక్ అవుతున్నావు? నేను ఎప్పటికైనా నీ ఎక్స్ లవర్నే కదా అని అంటుంది. షటప్ కల్పన, అయినా నువ్వు నాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఏం అక్కర్లేదు అని అంటాడు. మోసపోయావని తెలుసుకున్నాను, ఫ్రెండ్గా దగ్గర అవుదామంటే ఎందుకు వద్దంటున్నావు? చూడు మనోజ్, నువ్వు నన్ను మర్చిపోయావా? మర్చిపోగలవా? లేదు కదా. అలాంటప్పుడు నేను కూడా అంతే. ఏదో నీ దగ్గర డబ్బులు తీసుకొని నేను మోసం చేశాను, కానీ నేను ప్రేమించింది, ప్రేమిస్తుంది, ప్రేమించబోయేది కూడా నిన్నే మనోజ్ అని మనోజ్తో చెప్తుంది కల్పన. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటారు. అవును మనోజ్, నేను ఇప్పటికీ నేను ప్రేమిస్తున్నాను. నేను ఇంకొక వన్ వీక్లో యుఎస్ వెళ్ళిపోతాను, కెనడాలో సెటిల్ అవుతాను కదా. కాబట్టి నువ్వు కూడా నాతో వచ్చేసావు అనుకో, ఇక్కడ రూపీస్లో వస్తుంది, అక్కడ డాలర్స్లో వస్తుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ కొంచెం సంపాదించినా అక్కడ ఎక్కువ సంపాదించినా ఒకటే, కాబట్టి నీకు నేను సపోర్ట్ ఇస్తాను, ఏమంటావు మనోజ్ అని అంటారు.
నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు కంగారుగా ఉంది కల్పన అని అంటారు. కంగారేమీ పడాల్సిన అవసరం లేదు, నువ్వు ఎస్ అంటేనే నేను ఏదైనా ప్రొసీడ్ అవుతాను సరేనా అని అలా వెళ్ళిపోతూ, రేయ్ మనోజ్ నీ గురించి నాకు తెలుసురా, నువ్వు ఎంత డబ్బాసపోతాడివంటే నాతో కెనడా వచ్చేయడానికి మీ నాన్న డబ్బులే తీసుకొచ్చేసావు, అలాంటిది నీకిప్పుడు బిస్కెట్ వేసినట్టు ఐదు లక్షలు ఎరవేశా. నీకు ఒక విషయం తెలుసా, నిన్న ఫేక్ కస్టమర్లని పంపించిందే నేను, నిన్ను ట్రాప్ చేయడానికి చూస్తుందే నేనురా. ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు నా ట్రాప్లో పడతావు. నీ దగ్గర ఉన్న ప్రతి రూపాయి లాక్కొని ఆ షాప్ని నా పేరు మీద రాయించుకొని కెనడాకి వెళ్ళిపోతాను. అప్పుడు మళ్ళీ నువ్వు రోడ్డు మీద కూర్చొని అడుక్కు తింటావు. ఇదే కల్పన అంటే అని మనసులో అనుకుంటూ గేమ్ స్టార్ట్స్ now అని క్రూయల్గా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది కల్పన. ఇంకా మనోజ్ యాజ్ యూజువల్గా కల్పన ట్రాప్లో పడిపోతాడు. అలా కల్పనతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడనమాట మనోజ్. ఇప్పుడు పూర్తిగా వీణా ట్రాప్లో చిక్కుకున్నాడని ఇంకా హ్యాపీగా మనోజ్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది కల్పన. ఇటువైపు బాలు మీనా మాత్రం ఇంకా అలా వాళ్ళు వన్ మంత్ తిరిగేసరికి ఆ చీటీని వాళ్ళు తీసుకొని ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేస్తారు. రేయ్ బాలు, మీనా అనుకున్నట్టు అనుకున్నట్టు సాధించిందిరా అని అంటారు. అవును నాన్న, ఇదంతా మీనా దయే. మీనాకి నెయిల్ పాలిష్ వేయాలని నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటే అదంతా చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా పాపం మీనా మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా బాలు మీనా ఇద్దరు బేస్మెంట్ మొత్తం పిల్లర్స్ తీసుకొని ఇంకా అలా కట్టిస్తూ ఉంటే ప్రభావతి, మనోజ్, రోహిణి మాత్రం జెలస్గా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.